సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో రెచ్చిపోవద్దు, అధికారులకు పట్టిన గతే మీకు పట్టదు పడుతుంది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే telangana ఉద్యోగులను ఉద్దే ఉద్దేశిస్తూ మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు గారు కీలక వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం శాశ్వతం కాదని, అధికారులు రెచ్చిపోవద్దని మాజీ మంత్రి బారాస ఎమ్మెల్యే హరీష్ రావు హెచ్చరించారు. telangana భవన్లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఏపీలో గత ప్రభుత్వంలో అధికారులు రెచ్చిపోయారని, ప్రభుత్వం మారిన వెంటనే ఇక్కడ ఊరందరే అందరినీ అందరినీ కూడా సస్పెండ్ అవుతూ ఉన్నారని ప్రస్తావించారు. అధికారంలో ఉన్నామని రెచ్చిపోతే అక్కడి అధికారులకు పట్టిన గతే మీకు పడుతుంది అన్నారు. తమపై దాడులు చేసిన వారిపై ఇప్పటికీ కూడా ఎఫ్ఐఆర్ నమోదు కాలేదని గుర్తు చేశారనమాట. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే రాష్ట్రంలో నీళ్లు లేక పంటలు పండు ఇక్కడ ఎండిపోతున్నాయని, అది ప్రకృతి తెచ్చిన కరువు కాదని, కాంగ్రెస్ తెచ్చిన కరువు అని హరీష్ రావు అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏది ఏమైనా ఉద్యోగులు అయితే రెచ్చిపోతూ ఉన్నారని, వారి హద్దుల్లో వారు లేకపోతే ఏపీలో ఉద్యోగులకు గతంలో ఇక్కడ ప్రభుత్వం మారిన తర్వాత ఏ విధంగా వారికి గతి అయితే పడుతుందో మీకు అదే గతి పడుతుందని వారింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఈయన అభిప్రాయాన్ని మీరు ఏ విధంగా మీరు తీసుకుంటారో చూడండి. ముందుగా ఒక లైక్ అయితే చేయండి, అందరికీ తెలిసే విధంగా. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.